తిరువూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు చేసిన వ్యాఖ్యలు మరోసారి నెట్టింట వైరల్గా మారాయి. కారణం ఏంటి అంటే, ఎమ్మెల్యే గారు ఒక కీలకమైనటువంటి కమెంట్ చాలా ఏమంటారు, చాలా స్ట్రాంగ్గా ఒక కమెంట్ చేశారు ఆయన. ఏంటది? కొందరు సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలను ఏ విధంగా అయితే కింద కూర్చోబెడుతూ ఉన్నారో, ఎమ్మెల్యే అయిన నన్ను కూడా కిందే కూర్చోబెట్టాలని చూస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళను తొక్కబెట్టి నారతీస్తాను. రాజ్యాంగాన్ని మాత్రమే గౌరవిస్తా, రాజ్యాంగం ప్రకారమే నేను ముందుకెళ్తాను, రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళను మాత్రమే నేను గౌరవిస్తాను అని కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక ఎమ్మెల్యే గారు చేసిన వ్యాఖ్యలు. డబల్ ఇన్వర్టెడ్ కామర్స్లో అండర్లైన్ చేసి చూడండి. సర్పంచులను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను కింద కూర్చోబెడుతూ ఉన్నారు, అట్లా ఎమ్మెల్యే అయిన నన్ను కూడా కూర్చోబెట్టాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళను తొక్కబెట్టి నారతీస్తాను అని. మనం చూస్తూ ఉన్నాం, మొన్న ఒక ఎమ్మెల్యే అయితే ఒక సర్పంచ్ దళితులైనందుకు దళితుల వదిలే పైకి పిలవకుండా వెహికల్ మీద ఉంది అక్కడే ఉండాలి, ఏమొద్దులే ఏమొద్దులే, పక్కన ఒక ఆమె దళితుడు దళితుడు అని చెబుతూ ఉన్నారు. బహుశా నిజంగానే ఒక దళిత ఎమ్మెల్యే అయిన కొలికపూడి శ్రీనివాసరావు గారికి కూడా క్షేత్రస్థాయిలో అటువంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా ఎదురవుతుందేమో, నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నాకు అదేమీ పెద్ద ఏమంటారు అతిశయోక్తి అనిపించలేదు. క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎట్లుంటాయి, కుళ్ళిపోయిన కొందరి మైండ్ సెట్స్ ఎట్లుంటాయి అనేది నాకు బ్రహ్మాండంగా తెలుసు. తను కూడా ఒక దళిత ఎమ్మెల్యేనే కాబట్టి నిజంగా అటువంటి ప్రయత్నాలు జరిగినా జరిగి ఉండొచ్చు. మనం అసలు వీటిని కొట్టి పడేసే పరిస్థితి లేదు. ఎవరైనా అట్లాంటివి ఇంకా లేవు అది ఇది అని లైవ్లో చూస్తే కొన్ని కొన్ని తెలుస్తాయి మాస్టర్, సీరియస్లీ. సో మొత్తం మీద కొలికపూడి గారు చేసిన వ్యాఖ్యలు అయితే సోషల్ మీడియాలో మరోసారి పెద్ద ఎత్తున చర్చకైతే కారణమవుతూ ఉన్నాయి.